ఒక అందమైన మధ్యతరగతి కుటుంబం. ఆ ఇల్లు ఎప్పుడూ సంతోషంతో నిండిపోయేది. ఆ ఇంటి పెద్ద రామయ్య, అతని భార్య లక్ష్మి, కొడుకు కృష్ణ, కూతురు తులసి. అల్లరి చేస్తూ కల్మషం లేని మనుషులతో ఆ ఇల్లంతా కళకళలాడేది. రామయ్య వాచ్మెన్గా పనిచేస్తాడు. లక్ష్మి నాలుగిండ్లలో వంట పని చేస్తుంది. కొడుకు జాబ్ కోసం వెతుకుతున్నాడు. కూతురు ఇంటర్ చదువుతుంది. రామయ్యకు పెద్దగా అప్పులేమీ లేవు. ఉన్న దాంట్లోనే సర్దుకుంటూ కుటుంబాన్ని నెట్టుకొచ్చాడు. కృష్ణకు పెళ్లి చేద్దామని లక్ష్మి అనడంతో రామయ్య ముందు ఆడపిల్లకి చేయకుండా అబ్బాయికి చేస్తే ఎలా అని అంటాడు. తాను చదువుకుంటుంది కదా అని ఇప్పుడే వద్దులేండి అని లక్ష్మి అనడంతో రామయ్య సరే అని సంబంధాలు చూడడం మొదలు పెడతాడు. ఒక మంచి సంబంధం చూస్తాడు. ఆ రోజు పెళ్లి చూపుల కోసం అని పెళ్లివారు వస్తారు. కానీ కృష్ణకి ఇదంతా తెలీదు. తాను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆమెను పేరు కళ్యాణి. ఇంటికి వచ్చిన కృష్ణ ఇదంతా ఎందుకు నాకు తెలియకుండా అరేంజ్ చేశారమ్మా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని కృష్ణ అంటాడు. రామయ్య కోపంతో ప్రేమించడం ఏంట్రా, నీకు పెళ్లి చేస్తే వచ్చే కొంచెం కట్నంతోటైనా నువ్వు సొంతంగా ఏదైనా బిజినెస్ పెట్టుకొని నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతావు, మంచిగా ఎవరి కాళ్ళ కింద పనిచేయకుండా ఉంటావని అనుకున్నాను అని రామయ్య బాధపడతాడు. నన్ను నమ్ముకొని ఒక అమ్మాయి ఉంది నాన్న, నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, ప్లీజ్ మీరు నన్ను క్షమించండి, ఎలాగైనా మీరు ఈ పెళ్లికి ఒప్పుకోండి నాన్న అని బ్రతిమాలుతాడు. లక్ష్మి రామయ్యతో ఎవరైతే ఏంటండి, మంచి కోడలు మన ఇంటికి వస్తే చాలు, మనతో కలిసిపోతే చాలు, తాను కట్నం తెస్తే ఏంటి తేకుంటే ఏంటి, ఏం కాదులేండి ఒప్పుకోండి అని, మనకు కూడా ఒక ఆడపిల్ల ఉంది కదా, తను కూడా మన కూతురు లాంటిది అని రామయ్యను ఒప్పిస్తుంది. అందరూ ఒప్పుకొని సంతోషంగా కృష్ణ కళ్యాణి పెళ్లి జరిపిస్తారు. పెళ్లి అయిన కొన్ని నెలలకే కృష్ణకు జాబ్ వచ్చింది. అందరూ సంతోషంగా ఉన్నారు. కోడలు వచ్చినందుకు జాబ్ వచ్చిందని అనుకుంటారు. కానీ కళ్యాణి మాత్రం వీళ్ళందరికీ మా ఆయన సంపాదన పెట్టాలా అని మనసులో ఒక చిన్న దు దురుద్దేశాన్ని నింపుకుంటుంది. కృష్ణ మొదటి జీతం తీసుకొచ్చి వాళ్ళ అమ్మకు ఇస్తాడు. అందరికీ బట్టలు కొనివ్వమ్మా అని చెప్పాడు. దీంతో కళ్యాణికి మరింత కోపం పెరిగిపోతుంది. నాకు ఇవ్వకుండా వాళ్ళ అమ్మకి ఇస్తున్నాడు అని అందరి మీద కోపాన్ని చూపించడం మెల్లమెల్లగా మొదలుపెట్టింది. ఒకరోజు తులసి ఫీజు కట్టాలని వాళ్ళ అన్నయ్యను డబ్బులు అడుగుతుంది. అప్పుడు కళ్యాణి మీ అమ్మా నాన్న లేరా, మా ఆయనను అడుగుతున్నావు, నువ్వు చదువుకొని ఇప్పుడు ఏం వెలగబెట్టాలి, పెళ్లి అత్తారింటికి పోవాల్సిందే కదా, మరి చదువు ఆపి ఇంట్లో పని చేసుకో అని తిడుతుంది. అది విన్న రామయ్య లక్ష్మి ఎంతగానో బాధపడతారు. కోడలు ఎందుకు ఇలా మాట్లాడుతుంది, మొదట్లో మంచిగానే ఉండేది కదా, కృష్ణకు జాబ్ వచ్చినప్పటి నుంచి ఇలా ప్రవర్తిస్తుంది.
అని మనసులో అనుకుంటారు. కృష్ణ కళ్యాణిని చెల్లి మీద ఎందుకు ఇలా అరుస్తున్నావు? తనకు ఫీజు కట్టాల్సిన బాధ్యత నాకుంది. మా అమ్మ నాన్న ఎంతో కష్టపడి మమ్మల్ని చదివించారు. వారి కష్టాన్నంతా నాకు ఫీజు కట్టి నన్ను ఇంతవాడిని చేస్తే నువ్వు మా చెల్లికి ఫీజు కట్టొద్దని తనని తిడతావా? నువ్వు కట్నం తేకున్నా కూడా ఏ ఒక్క రోజు కూడా మా అమ్మ నాన్న నిన్ను ఏమీ అనలేదు కదా? అది అంతా మర్చిపోయావా? నిన్ను సొంత కూతురులా చూసుకున్నారు. ఒక్కరోజైనా నీకు ఏమైనా పని చెప్పారా? నిన్నేమైనా తిట్టారా? కానీ నువ్వు ఇలా డబ్బు కోసం ఆశపడి నా వాళ్ళనే బాధ పెట్టావు అని కళ్యాణిని తిడతాడు. కళ్యాణి నన్ను క్షమించండి అని తానే స్వయంగా వెళ్ళి డబ్బులను తులసికి ఇచ్చి ఫీజు కట్టమని చెప్తూ సారీ కూడా చెప్తుంది. అప్పుడు తులసి thanks వదినా అని అంటుంది. ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. తులసికి ఒక మంచి సంబంధం వస్తుంది. అబ్బాయి మంచివాడు అని తెలిసినవాడు అని సంబంధం ఖాయం చేస్తారు. వాళ్ళు పది లక్షల కట్నం అడిగేసరికి వీళ్ళు ఒక అడుగు వెనక్కి వేస్తారు. అప్పుడు కళ్యాణి ఏం కాదులే అత్తయ్య, నేను కూడా జాబ్కి వెళ్తున్నాను కదా, ఇద్దరం కలిసి పది లక్షలు కడతాం, మీరు ఎలాంటి టెన్షన్ పడకండి అని వాళ్ళకి సర్ది చెప్తుంది. కళ్యాణి మార్పు చూసి అందరూ ఎంతో సంతోషపడతారు. అందరూ కలిసి తులసి పెళ్లి ఘనంగా జరిపించి తనని అత్తారింటికి సాగనంపుతారు. తరువాత కళ్యాణి తన అత్తమామలను మంచిగా చూసుకుంటూ తన భర్తతో కలిసి ఆనందంగా ఉండేది. ఒక రోజుతో పోయే బంధాలు కావివి. జీవితాంతం అత్తింట్లో ఉండవలసిన వాళ్ళం. అణుకువతో పాటు వాళ్ళతో కలిసి పోవడం కూడా ముఖ్యం అని కళ్యాణి అర్థం చేసుకుంటుంది. ప్లీజ్ ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.